నమస్తే, welcome to VTV. Hyderabad విమానాశ్రయానికి పెద్ద ముప్పు, గాల్లోనే విమానాలకు ప్రమాదం. హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో విమాన భద్రతకు పెను ప్రమాదం పొంచి ఉంది. టేకాఫ్, ల్యాండింగ్ సమయంలో పక్షులు, జంతువులు ఢీకొట్టే ఘటనలు ఏటికేడు పెరుగుతూనే ప్రయాణికులను, అధికారులను తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఈ సమస్య ఎంత తీవ్రంగా ఉందంటే ఈ ఏడాది మొదట 5 నెలల్లోనే హైదరాబాద్ విమానాశ్రయంలో ఏకంగా 49 ప్రమాదకర ఘటనలు నమోదయ్యాయి. ఈ ఏడాది మే నాటికే ఫ్లైట్ల నుంచి 11 మేడే కాల్స్ రావడము పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. Director General of Civil Aviation గణాంకాల ప్రకారం 2022లో 92గా ఉన్న ఈ ఘటనలు 2024 నాటికి 143కి పెరిగాయి. కేవలం హైదరాబాద్లోనే కాదు, ఢిల్లీ, అహ్మదాబాద్ వంటి దేశంలోని ప్రధాన విమానాశ్రయాలన్నీ ఇదే సమస్యతో సతమతమవుతున్నాయి. విమానాశ్రయాల చుట్టూ వేగంగా విస్తరిస్తున్న పట్టణీకరణ, చెత్త నిర్వహణ లోపాలు, పక్షులను సులభంగా ఆహారం దొరకకపోవడమే ఈ ప్రమాదాలకు ప్రధాన కారణమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ ప్రమాదాలను అరికట్టేందుకు డీజీసీఏలు చర్యలు చేపట్టింది. పక్షులను భయపెట్టే పరికరాలు, రన్వేలపై నిరంతర గస్తీ, ప్రత్యేక వన్యప్రాణి నిర్వహణ బృందాలను ఏర్పాటు చేసిన సమస్య పూర్తిగా అదుపులోకి రావడం లేదు. విమానాశ్రయాల పరిసరాల్లో చెత్త, మాంస వ్యర్థాలను బహిరంగంగా పారేయకుండా స్థానిక సంస్థలు కఠిన చర్యలు తీసుకోవాలని, ఈ ప్రమాదాలకు అడ్డుకట్ట వేయగలమని అధికారులు స్పష్టం చేస్తున్నారు. మరిన్ని లోతైన విశ్లేషణలు, తాజా రాజకీయ పరిణామాల కోసం VTV political ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజం నిర్భయంగా మీ ముందుంచుతాం. నమస్కారం.